రాష్ట్రంలో ఒకవైపు అక్రమ అరెస్టులు, ఇంకోవైపు లగచర్ల ఇష్యూయే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ అక్రమ అరెస్టులు చేయడానికి గల కారణాలు, నిజంగా నోటీసులు ఇవ్వకుండా ఇలాంటి అరెస్టులు సమంజసమా? మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు high court senior advocate Jakkula Laxman మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం, మాట్లాడి చాలా విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు ఈ మధ్యకాలంలో చాలా వరకు చూస్తున్నాము. ఇక నిన్న మనము కొనతం దిలీప్ని అరెస్ట్ చేయడాన్ని చూసాము. నిజంగా ఆయన సిసిఎస్కి ఒక నోటీస్ తీసుకోవడానికి పోయిండు, కానీ దాంట్లో భాగంగా ఇంకా ఉన్నటువంటి కేసులు ఆయనకు తెలియకుండానే ఉన్నటువంటి ఒక కేసు పైన తనను అరెస్ట్ చేయడాన్ని చూస్తున్నాం.
అవును. అవును.
సో ఎట్లా చూస్తారు సార్ ఇవన్నీ?
అంటే ఈ ఇష్యూలో కొనతం దిలీప్ గారు respect of the honourable high court తను ఎల్ఓసిలో స్టే తీసుకురావడం జరిగింది. కెనడా వెళ్ళిన తర్వాత సందర్భంలో ఎల్ఓసి ఉందని అన్అఫీషియల్ తెలిసినప్పుడు మేము హైకోర్టులో రిట్ పిటిషన్ మూవ్ చేశాం. అప్పుడు తను ఇండియా రావడానికి కోర్టు పర్మిషన్ ఇస్తూ వచ్చిన తర్వాత 1 వీక్ లోపు ఎస్హెచ్ఓ సైబర్ క్రైమ్స్ ముందు మీరు అపియర్ కండి అని చెప్పి కోర్టు ఆర్డర్స్ అవి అఫీషియల్గా కోర్టు ఆర్డర్ ప్రకారం తను 3 డేస్ బ్యాక్ కూడా సైబర్ క్రైమ్స్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎవరు లేరు, ఎస్హెచ్ఓ గారు లేరు, సిఐ గారు లేరు, ఎస్ఐ గారు లేరు, మన చాంద్ పాషా గారు ఏసీపీ గారు కూడా లేరు. మళ్ళీ నిన్న రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు రమ్మన్నారు కదా, యాజ్ పర్ కోర్టు ఆర్డర్ మనం వైలేట్ అవుతుందని చెప్పి నిన్న వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలియదు, చాంద్ పాషా ఏసీపీ గారు తన్ని ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఎటో తీసుకెళ్ళాడు, ఎవరికి తెలియదు. అడ్వకేట్స్గా వెళ్ళినప్పుడు కూడా అడ్వకేట్స్ కూడా ఇంటిమేషన్ లేదు. ఎస్పీ అట్లీస్ట్ నిన్న దిలీప్ గారిని ఒక ఇష్యూలో అరెస్ట్ చేస్తున్నామని కూడా ఆయన కూడా ఇంటిమేషన్ లేదు. అంటే హైకోర్టు ఆర్డర్ ఉండంగా ఈ సేమ్ క్రైమ్లో 2317 of 2024లో హిరీష్ రెడ్డి అనే వ్యక్తికి A2గా ఉన్నాడు. ఇందులో ఆల్ ఫర్దర్ ప్రొసీడింగ్స్లో హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఆ విషయం పోలీస్ వాళ్ళకి తెలుసు కూడా తనను అరెస్ట్ చేయడం అనేది ఇల్లీగల్ డిటెన్షన్ కింద వస్తుందని చెప్పి జడ్జి గారికి మేము చెప్పడం వల్ల రిమాండ్ని కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
అదే నిన్న జరిగినటువంటి పరిణామాలు చూసుకుంటే ఫస్ట్ ఆయన అక్కడికి వెళ్ళడం, అక్కడ అరెస్ట్ చేయడం, అసలు నోటీస్ అసలు ఎట్లాంటిది లేదు. సో 41 CrPC ప్రకారం నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ అనేది చేయొచ్చా? అసలు ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
యాక్చువల్లీ ఈ కేసులో దిలీప్ గారిని అసలు అరెస్ట్ చేయడం అనేది ఇష్యూ పక్కన పెడితే అండి, ఇంతకుముందు గౌతమ్ గౌడ్కి సంబంధించిన క్రైమ్ ఇది. అంటే గౌతమ్ గౌడ్ చేయలేదు, గౌతమ్ గౌడ్కు ఫేస్బుక్ అకౌంట్ కూడా లేదు. అయినా కానీ ఆయన మీద 2317 అనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కన్ఫెషన్గా రాసుకున్నారు వాళ్ళు, SHO investigation officer cyber crimes వాళ్ళు. అప్పుడు గౌతమ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కేవలం ఒక రైతు ఆవేదనని కేసీఆర్ గారు రావాలి, ఇప్పుడు మా రైతుల ఆవేదనలు వినేవాళ్ళు ఎవరు లేరు, మీరు రండి కేసీఆర్ గారు అని ఒక వీడియో వైరల్ అయింది తెలంగాణ వ్యాప్తంగా. దాన్ని షేర్ చేశారు అనేది మెయిన్ అలిగేషన్. అలిగేషన్లో దిలీప్ గారికి ఎలాంటి సంబంధం కాదు కదా అసలు. ఇందులో అక్యూజ్డ్గా కూడా this is the first FIR మీకు చూపిస్తాను, అంటే ఆన్ రికార్డ్గా this is the, మీరు చూడండి ఇది ఏది 2317 సంబంధించిన ఫస్ట్ ఎఫ్ఐఆర్ కాపీ.
ఓకే.
దీనిలో అక్యూజ్డ్ పేరు కూడా అన్నోన్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ 2317లో గౌతమ్ కూడా లేరు. అదేవిధంగా రిమాండ్ రిపోర్ట్ వచ్చేసరికి రిమాండ్ రిపోర్ట్లో గౌతమ్ పేరు చేర్చడం జరిగింది. గౌతమ్ పేరు చేర్చితే ఇల్లీగల్గా 41 మీరు అన్నారు, 41 నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడానికి బిలో 7 ఇయర్స్లలో ఏ పోలీస్ అధికారికి రైట్ లేదు. 7 ఇయర్స్ లోపు ఉన్న ఇప్పుడు గౌతమ్ ఈ కేసులో పెట్టిన కేసులలో దిలీప్ గారి మీద కావచ్చు, గౌతమ్ మీద కావచ్చు, పెట్టిన కేసు బిలో 7 ఇయర్స్ నేరాలు. ఇప్పుడు అక్కడ 7 ఇయర్స్ బిలో ఉన్న క్రైమ్స్లో, అఫెన్సెస్లో ఇప్పుడు దిలీప్ గారిని అరెస్ట్ చేసినప్పుడు 111 అనే కొత్త సెక్షన్ యాడ్ చేయడం జరిగింది. అంటే లైఫ్ కన్విక్షన్ అంటే జీవిత ఖైదు పడే సెక్షన్ అది.
అంటే నాన్ బెయిలబుల్ అవి?
నాన్ బెయిలబుల్ జీవిత ఖైదు పడుతుంది.
ఓకే.
ఎఫ్ఐఆర్లో లేని సెక్షను, గౌతమ్ను రిమాండ్ చేసినప్పుడు లేని సెక్షను, అప్పుడు ఎక్కడ కూడా దిలీప్ గారి పేరు రాలేదు. రిమాండ్ రిపోర్ట్లో కూడా, గౌతమ్ గారు రిమాండ్ రిపోర్ట్లో కూడా దిలీప్ గారి పేరు రాలేదు. ఈయన అపియర్ కావడానికి పోతే దిలీప్ గారిని A1గా పెట్టడం, కంప్లైంట్లు దిలీప్ గారి మీద కంప్లైంట్ లేదు, ఇన్వెస్టిగేషన్లో దిలీప్ గారి పేరు లేదు. కోర్టుకు రెస్పెక్ట్ ఇచ్చి పిఎస్కి వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టి రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళకు వాళ్ళే పోలీసులే కన్ఫెషన్ చేస్తూ దిలీప్ గారు దీనిలో మెయిన్ కల్పిట్ దిలీప్ గారే అని చెప్పి దిలీప్ గారి మీద రిమాండ్ రిపోర్టు మెన్షన్ చేస్తూ కోర్టుకు తీసుకురావడం జరిగింది నిన్న.
సో కోర్టు ఆదేశాలను సైతం ధిక్కరిస్తున్నారు పోలీసులు, మొండిగా వ్యవహరించడం అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆదేశాల ప్రకారమే పోలీసులు వ్యవహరిస్తారు. అంటే కేసులు అనేవి ఇప్పుడు మీరు అన్నారు సిఆర్పిసి నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడం అనేది చట్టరీత్యా తప్పు అనేసి అంటున్నారు. దాని ప్రకారమే ఇప్పుడు గౌతమ్ గౌడ్ని కావచ్చు, లేకపోతే నిన్న అరెస్ట్ చేసినటువంటి కొనతం దిలీప్ని కావచ్చు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత న్యాయమూర్తి సైతం దాన్ని రిమాండ్ని తిరస్కరించడం అంటే ఇక్కడ తెలుస్తుంది కదా వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు పెట్టినటువంటి కేసులు కావచ్చు, లేదంటే అరెస్ట్ చేసినవి అన్నీ కూడా అక్రమంగా చేస్తున్నారు అనేసి. ఎందుకు తెలిసి ఇంత మొండిగా ఎందుకు వ్యవహరిస్తుంది గవర్నమెంట్?
ఇక్కడ నిజంగా నేను newsline ద్వారా ఒక్కటి రేవంత్ రెడ్డి గారు ప్రజెంట్ తను హోమ్ మినిస్టర్, ఒకటి విన్నవిస్తున్నా. నిజంగా మీరు ఇలాంటి సెక్షన్లు పెట్టదలుచుకుంటే ఇలాంటి నేరాలు చేసిన మళ్ళీ మీద పెట్టండి, చెయ్యని నేరాలకు కంప్లైంట్ ఇస్తున్నారు. అలాంటప్పుడు చట్టాన్ని మార్చండి అసెంబ్లీలో. ఈ 41A అనేది ఇంతకుముందు ఉండే, ఇప్పుడు 35 క్లాస్ 3 అని వచ్చింది. దీనిలో అమెండ్మెంట్ తీసుకురండి, దానిలో మార్పులు తీసుకురండి, శాసనసభ్యులు అనుమతి పొందండి, శాసనసభ అనుమతి పొందండి, గవర్నర్ అనుమతి పొందిన తర్వాత దాన్ని ఒక అమెండ్మెంట్ చేసిన తర్వాత చేయండి. అంటే చట్టం ఒక రకంగా ఉంటే వీళ్ళ తీరు, పనితీరు, ఇన్వెస్టిగేషన్ తీరు ఒక రకంగా ఉన్నది. అది జడ్జి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు జడ్జిలు అయితే లా ఫాలో అవుతారు కదా. అందుకే 90%, 99% కేసులలో రిమాండ్ అనేది రిజెక్ట్ అవుతున్నది. లేదంటే జడ్జి గారే ఇమీడియట్గా, రీసెంట్గా మన రంజిత్ రెడ్డి కేసులో కూడా చూసాం, శంకర్ గారి కేసులలో కూడా చూసాం, చాలామంది కేసులలో సోషల్ మీడియా వారియర్ కేసులో చూసాం, సేమ్ డే బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ లేదు, కంప్లైంట్ ఒకటి ఉంటుంది, సెక్షన్ ఒకటి ఉంటుంది, రిమాండ్ రిపోర్ట్ వచ్చేసరికి రిమాండ్లో ఒక సెక్షన్ పెడుతున్నారు. అంటే ప్రాపర్ సిస్టాన్ని, వాళ్ళ లాని వైలేట్ చేస్తున్నారు పోలీసు వాళ్ళని క్లియర్గా జడ్జి గారికి అర్థమవుతుంది వాళ్ళు చూసే రిమాండ్ రిపోర్ట్ని బట్టి.
అంటే సోషల్ మీడియా వేదికగా పబ్లిక్ సమస్యల మీద ప్రశ్నించడం జర్నలిస్టులకు నేరం అంటారా?
మంచి క్వశ్చన్ అండి. ఇక్కడ మనం 2000 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఒకటి ఉంది. అందులో క్లియర్గా ఆ యాక్ట్ చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వం తప్పు చేస్తుంటే ప్రశ్నించే జర్నలిస్టులు కావచ్చు, సోషల్ మీడియా పర్సన్స్ కావచ్చు, ప్రశ్నిస్తుంటారు. ప్రభుత్వ తప్పులను ప్రశ్నించడం అనేది నేరం కాదని క్లియర్గా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 క్లియర్గా చెప్తుంది.
ఓకే.
ఆ యాక్ట్ బేస్ చేసుకొని రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సోషల్ మీడియాలో కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ప్రభుత్వం తప్పుదం చేస్తుంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రశ్నించేటప్పుడు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయకూడదు అని క్లియర్గా ఉంది.
ఓకే.
దాన్ని కూడా అంటే వైలేట్ సెక్షన్ కూడా వైలేట్ చేస్తున్నారు ఇప్పుడు కన్సెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దాని మీద మేము violation of the act, violation of the BNSS rules అని చెప్పి మేము హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ మూవ్ చేయబోతున్నాం.
సో ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళ విషయంలో కావచ్చు, మీ ఫైట్ ఎట్లా ఉంది? అట్లాగే ఇప్పటికీ చాలా మంది జర్నలిస్టుల మీద, ఈవెన్ శంకర్ గౌడ్ మీద కూడా చాలా వరకు కేసులు నమోదైనాయి.
అవును,
ఆయన కేసులు కూడా సమంజసమైన అసలు అంటే ఒక సోషల్ మీడియా వేదికగా వీళ్ళు ప్రశ్నించడం కావచ్చు, అంటే భావ ప్రకటన స్వేచ్ఛని అసలు ఏమనొద్దని సుప్రీంకోర్టు నుంచే మనకు ఆర్డర్స్ ఉన్నాయి. ఎందుకు మరి ప్రభుత్వము కావచ్చు, పోలీసుల వ్యవహార శైలి ఈ రకంగా ఎందుకు ఉంది? రాష్ట్రం వచ్చిన తర్వాత ఎందుకు ఈ 9 నెలల్లో లా అండ్ ఆర్డర్ విషయంలో ఇట్లా ఒంటెద్దు పోకడగా పోతుంది?
ఇక్కడ క్లియర్గా మనకు రాజ్యాంగం ఆర్టికల్ 19 క్లియర్గా చెప్పింది. మీరు అన్నట్టు భావ ప్రకటన స్వేచ్ఛ ఇండియాలో ఉన్న ప్రతి సిటిజన్కు ఉంది. దాన్ని తప్పుదోగా పట్టించకుండా తప్పు చేస్తుంటే ప్రశ్నించాలని ఆ సెక్షన్ 19 క్లియర్గా అంబేద్కర్ గారు రాయడం జరిగింది. దానికి వైలేట్గా అంటే దాన్ని కూడా వైలేట్ చేస్తున్నారు కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఫండమెంటల్ రైట్స్ను కూడా మనకు క్లియర్గా చెప్పడం జరిగింది రాజ్యాంగంలో, వాటిని కూడా వైలేట్ చేస్తున్నారు. నిజంగా సోషల్ మీడియా కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, వాటిని వీళ్ళు వైలేట్ చేస్తున్నప్పుడు వాళ్ళ మీద మీరు చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవచ్చు.
అవును.
కానీ ఇక్కడ ఇప్పుడు Journalist Shankar కావచ్చు, వాళ్ళు ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్నాడు, క్లియర్గా ప్రజలకు అర్థమవుతుంది. లేదంటే వీళ్ళకి అంత ప్రజాదరణ రాదండి.
అవును.
ప్రజలు ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు ప్రశ్నించే జర్నలిస్టుల మీద ఏదైతే కేసులు పెడుతున్నారో ఆ కేసులు తప్పనే కోణంలో కూడా మేము హైకోర్టును ఆశ్రయిస్తున్నాము. వీటి మీద క్వాష్ పిటిషన్ కూడా మూవ్ చేస్తున్నాం.
సో గతంలో ఎన్నడూ లేని విధంగా సోషల్ మీడియాని ఇట్లా నిర్బంధించడం ఎన్నడన్నా చూసిండ్రా?
అసలు
అట్లనే అసలు ప్రభుత్వ వైఫల్యాలను కావచ్చు ఎండగట్టే విధంగా జర్నలిస్టులు వ్యవహరిస్తున్న తీరును అడ్డుకట్ట వేయడానికి గవర్నమెంట్ ఎట్లాగైతే అరెస్టులు చేస్తారో అక్రమ అరెస్టులు, దీని విషయంలో ఎట్లా ఉండాలంటారు?
మంచి క్వశ్చన్ అండి. దాదాపు మేము ఇప్పటి వరకు ఒక 100-150 కేసుల వరకు సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, జర్నలిస్ట్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రైతుల మీద కేసులు కావచ్చు, రీసెంట్గా ఇప్పుడు ఫార్మా రైతుల కేసులు కావచ్చు, అందులో 109 పెట్టారు. ఇక్కడ కూడా 111 అనే ఒక సెక్షన్ కొత్తగా తీసుకొచ్చారు బిఎన్ఎస్లో. 111 అనేది ఆర్గానిక్ క్రైమ్ అనేది ఒకటి క్రియేట్ చేస్తూ అందులో దానికి సంబంధించి లైఫ్ కన్విక్షన్ పడే సెక్షన్ అది. సో నిజంగా దిలీప్ గారు ఎవరి జీవితానికి, ఎవరి లైఫ్కి డిస్టర్బ్ చేసిండు, ఎవరిని ఒక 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 అంటే వాళ్ళ లైఫ్కి ఇబ్బంది కలిగేలాగా దిలీప్ గారు అసలు సింగిల్గా జీరో ఎవిడెన్స్ అండి.
అదే గౌతమ్ గౌడ్ని అరెస్ట్ చేసినప్పుడు లేని చట్టాలు అట్లాగే మళ్ళీ దిలీప్ని అరెస్ట్ చేసే విషయంలో చేర్చారు. ఎందుకు ఈ రాష్ట్రంలో ఈ విధంగా జరుగుతుంది?
అందుకే నేను రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా క్లియర్గా, హోమ్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి చట్టాలను మీరు అతిక్రమిస్తున్నప్పుడు, కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ అతిక్రమిస్తున్న దృష్టి ఆ విషయం మీ దృష్టికి వచ్చి ఉంటుంది. అలాంటప్పుడు చట్టాలనే మార్చేసేయండి. ఈ చట్టాలలో ఉన్న లొసుగులు ఏవైతున్నాయో వాటిని మార్చండి. మీరు శాసనసభలో అనుమతి తీసుకోండి. ఆ 35 క్లాస్ 3లో మీరు అమెండ్మెంట్స్ చేయండి. అవి చేయరు, కానీ అరెస్ట్ చేస్తారు.
అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక అధికారంలోకి రాకముందు 6 గ్యారంటీలు ఏవైతే చెప్పిందో వాటిని చూసుకొనే అధికారంలోకి వచ్చిర్రు, వాటిని నమ్మే పబ్లిక్ కూడా ఓట్లు వేసిర్రు. సో రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్లో ఉన్న అందరు నేతలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఇప్పుడు ఒక భయం చుట్టుకుంది. అంటే వాటిని డైవర్ట్ చేయడానికే ఇలాంటి అక్రమ అరెస్టులు కావచ్చు, లేదంటే లగచర్ల ఇష్యూ కావచ్చు, ఇవన్నీ దానికోసమే అంటారా ఏంటి?
అంటే మనకి ఇక్కడ కనబడేది ఒకటండి, నిజంగా ప్రభుత్వం ఉన్నది ప్రజా సమస్యల్ని తీర్చడానికి తప్ప ప్రజల దృష్టిని వేరే రకంగా మరల్చడానికి కాదు. మనం చూస్తున్నాం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నేను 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 మీడియా ముఖంగా చెప్తున్నా, రాగానే ఫోన్ ట్యాపింగ్ అన్నారు. తర్వాత రైతు బంధు ఇవ్వ, రైతు బీమా ఇవ్వ, దళిత బంధు ఇవ్వ, దళిత బీమా ఇవ్వ అని ఏదేదో అనేసారు. తర్వాత మీరు అన్నట్టు నిరుద్యోగుల గురించి భృతి ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. ఇప్పుడు పోలీసులు రోడ్ల మీదకి వస్తున్నారు. లగచర్ల రైతులు భూములు లాక్కుంటున్నారు, వద్దన్న ఫార్మాసిటీ వాళ్ళకి అవసరం లేకున్నా వాళ్ళ ల్యాండ్స్ లాక్కుంటున్నారు, వాళ్ళ మీదనే కేసులు పెడుతున్నారు. ఉద్యోగాలను అడిగిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అంటే ఈ ఇష్యూస్ మీదనే ఈరోజు ప్రతిపక్షాలు కావచ్చు, పాలకపక్షం కావచ్చు, దృష్టి మరల్చడానికి, ప్రతిపక్ష దృష్టి మరల్చడానికి ఈ రోజుకో కోణంలో తీసుకొస్తురేమో అని మనకు అనిపిస్తుంది.
అవును. అంటే సీఎం రేవంత్ రెడ్డితో సహా కాంగ్రెస్ నేతల్లో ఇప్పుడు ఒకలాంటి భయం, సోషల్ మీడియా అంటే ఒకలాంటి ఇన్సెక్యూర్డ్ ఫీల్ అయితే ఏర్పడిందని తెలుస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవ్వరు ప్రశ్నించినా అక్రమ అరెస్ట్లు అనేది మనకి ఈ 6 నెలల కాలంలో చాలా వరకు చూసినాం, మీరు కూడా ఫైట్ చేస్తారు. సో ఇన్సెక్యూర్డ్ ఫీల్ని ఎట్లా చూస్తారు? అసలు గవర్నమెంట్ని ఏ విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఎట్లా ముందుకు పోమంటారు?
నిజంగా అండి, ఇక్కడ వాళ్ళు ఫాల్స్ కేసులు పెడుతున్నారు తప్ప నిజంగా వాళ్ళకి శిక్షలు పడవు. ఇక్కడ అసాధ్యం.
అవునా?
కేసు పెట్టినంత మాత్రాన, ఒక వ్యక్తిని మీరు కేసు పెట్టి భయానికి గురి చేస్తున్నంత మాత్రాన ఆయనకు శిక్ష పడాలని లేదు, అరెస్ట్ చేయాలని కోర్టుకు అధికారం లేదు, రిమాండ్ చేయాలని కూడా కోర్టుకు రైట్ లేదు. అదే ఇష్యూస్ని, ఆ సెక్షన్ ఆఫ్ లాని మేము కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నాము. ఆ సెక్షన్ వీళ్ళు పెట్టిన కంప్లైంట్లో ఉన్న వీక్నెస్ కావచ్చు, కంప్లైంట్లో ఉన్న ఎవిడెన్స్ కావచ్చు, వాళ్ళు ఛార్జ్షీట్లో రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేసిన సెక్షన్స్ కావచ్చు, అవి కోర్టు దృష్టికి మేము తీసుకెళ్తున్నాం కాబట్టి వాళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్స్ ఫాల్స్ అనేది కోణంలో రిమాండ్సే రిజెక్ట్ కావడం జరుగుతుంది.
అవును సార్, లగచర్ల ఇష్యూ విషయంలో కూడా మీరు ఫైట్ చేస్తారు, మీరు కూడా వాళ్ళ తరపున నించున్నారు. సో నేను ఒకటి అడుగుతా, లగచర్ల ఇష్యూ విషయంలో అక్కడ ఉన్నటువంటి ఫార్మా బాధిత కుటుంబ సభ్యులు రైతులు, సో మేము మా భూములను ఇయ్యమంటారు. సో గవర్నమెంట్ ఏమో చాలా మొండిగా వ్యవహరిస్తుంది, ఆ భూములు తీసుకుంటాం అనేసి. వీళ్ళ విషయంలో నిజంగా ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళి అక్కడ మానవ హక్కుల కమిషన్ని కావచ్చు, లేదంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ని కావచ్చు, వాళ్ళు కలవడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు మనకు అందినటువంటి సమాచారం మేరకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా కోరుతురు వాళ్ళు. నిజంగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది అంటారా?
100% అండి. ఇలాంటి న్యాయం చేసిన జడ్జిమెంట్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే జీవించే హక్కును రాజ్యాంగం క్లియర్గా, రైట్ టు లివ్ అనేది క్లియర్గా రాజ్యాంగంలో క్లియర్గా చెప్పడం జరిగింది, ఫండమెంటల్ రైట్ అది. ఇప్పుడు అక్కడ ఫార్మాకు సంబంధించి ఫార్మా ఏదైతే కంపెనీ పెడుతున్నదో ప్రభుత్వము, అక్కడ ఉన్న ప్రజల ప్రయోజనాల దృష్ట్యా కంపెనీ పెట్టదు. ఎక్కడైనా ప్రజల ప్రయోజనాల దృష్టిలో పెట్టుకుని కంపెనీస్ కావచ్చు, ఫార్మాసిటీ కావచ్చు, ఎన్ని సేవా కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. అక్కడ ప్రజలకి, అక్కడ రైతులకి అవసరం లేని ఫార్మాసిటీ పెట్టాల్సిన అవసరం ఏముంది? నిజంగా వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా వాళ్ళ ల్యాండ్ను గుంజు అంటే తీసుకునే ఇల్లీగల్ ఆక్యుపై చేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి అది స్టేట్ ఎస్సీ ఎస్సీ కమిషన్ కూడా సీరియస్ కావడం జరిగింది, నేషనల్ కమిషన్ కూడా సీరియస్ కావడం జరిగింది. రేపటి రోజు ద్రౌపది ముర్ము గారికి కూడా ఆ కమ్యూనిటీకి చెందిన గౌరవ రాష్ట్రపతి కాబట్టి తనకు ఆ బాధ సాధకాలు తెలుస్తుంటాయి. ఒక అడవిలో జీవించే వాళ్ళు కావచ్చు, భూమి మీద జీవించే వాళ్ళండి. అందుకే నేను లాయర్గా వాళ్ళ కేసు డీల్ చేస్తున్నందుకు నేను బీఆర్ఎస్ లీగల్ టీం నుంచి గర్వంగా ఫీల్ అవుతున్నా. మా మోహన్ రావు గారికి, భరత్ గారికి స్పెషల్ thanks కూడా నేను చెప్పడం జరిగింది. సార్, నేను ఒక రైతు బిడ్డగా పుట్టాను. వాడికి నేను లగచర్లో పోయినప్పుడు అండి, కొడంగల్ పోయినప్పుడు రైతుల ఆవేదన చూస్తుంటే, సార్ మా భూమి సార్, మేము ఇవ్వమంటున్నాం, వాళ్ళ ఫార్మాసిటీ మాకు అవసరం లేదు, మా భూమిలో మేము 4 మెతుకులు పండించుకొని సంవత్సరానికి సరిపోయే మేము తినడానికి కావలసిన భూమిని వాళ్ళు లాక్కుంటుంటే మేము ఎట్లా ఇస్తాం, మేము చావనైనా చస్తాం తప్ప మా భూమిని మాత్రం ఇవ్వమంటుండ్రు అంటే ఏడుస్తున్నారు వాళ్ళు.
సో ఈ రకంగా వాళ్ళని హింస పెట్టి, బాధ పెట్టి, వాళ్ళ తలుపులు వలగొట్టి ఇంట్లల్లోకి పోయి వాళ్ళ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కావచ్చు, అక్కడ ఉన్న మగవాళ్ళని అందరినీ కూడా అక్కడ నుంచి తీసుకొచ్చి అది అనుమానం వ్యక్తపరుస్తూ అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ, ఆ రోజు నిజంగా సమావేశంలో పాల్గొన్నది ఎంతోమందో పాల్గొన్నది ఎంతమందో తెలియదు కానీ అందరినీ అక్కడ అరెస్ట్ చేశారు. ఎక్కడ ఏ జైళ్ళల్లో ఉంచిన కూడా ఇంకా కొంతమందికి అయితే క్లారిటీ లేదు అక్కడ ఉన్న వాళ్ళకి. సో మా భూములు మాకు కావాలి, మేమేం ప్రభుత్వ పథకాలను అడగట్లేదు అంటున్నారు. అలాంటి పేద ప్రజలు ఫార్మా బాధిత కుటుంబాల దగ్గరికి వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి బెదిరింపుల చర్యలకు పాల్పడుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్? అట్లా బెదిరించే వాళ్ళ మీద మనము ఎట్లాంటి కేసులు నమోదు చేయొచ్చు?
100% ఇప్పుడు అక్కడ ఎవరి మీద అయితే అటాక్ చేసారో కలెక్టర్ గారు కూడా నా మీద ఏం అటాక్ చేయాలని క్లియర్గా చెప్పడం జరిగింది.
అవును
అంటే అఫెన్సే లేదు అక్కడ, అఫెన్స్ లేదు.
అవును.
ఇంకోటి వీళ్ళకి కావాల్సిన భూమి ఇయ్యమని వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అఫెన్స్ ఏముంటుందంటే వాళ్ళ భూమిని ఆక్యుపై చేయడానికి ఎవరు వచ్చారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి, పెట్టబోతున్నాము. ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా అదే సీరియస్గా నివేదిక తీసుకుంది. అరెస్టులు ఎవరైతే ఇల్లీగల్ అరెస్ట్ చేసారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోబోతున్నాం లీగల్గా హైకోర్టులో. ఈరోజు హైకోర్టు ఆర్గ్యుమెంట్ కూడా వస్తుంది, కోర్టు బెయిల్స్ కూడా ఆర్గ్యుమెంట్స్కి వస్తున్నవి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా నివేదిక తీసుకొని ఎవరైతే రైతులను అక్రమంగా అరెస్ట్ చేసారో వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ మేము తీసుకోబోతున్నామని చెప్పడం జరిగింది.
సో మీరు బీఆర్ఎస్ లీగల్ టీమ్కి సంబంధించిన advocate.
అవును,
సో ఈ ప్రశ్నకి ఆన్సర్ కొంత కష్టమైనప్పటికీ నేను అడుగుతా, మీరు చెప్పాల్సిందే. ఎందుకంటే అప్పట్లో కూడా, అప్పటి ప్రభుత్వం, గత ప్రభుత్వ హయాంలో కూడా ఇదే జర్నలిస్టులను అరెస్ట్ చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్నను కావచ్చు, లేదంటే తొలి వెలుగు రఘున్ కావచ్చు, అక్రమంగా అరెస్ట్ చేసిరని అప్పట్లో ప్రతిపక్షాలు కూడా గగ్గోలు పెట్టినాయి. నిజంగా అప్పటి అక్రమ అరెస్టులకు కావచ్చు, లేదంటే ఇప్పుడున్నటువంటి అరెస్టులకు కావచ్చు, ఏంటి తేడా?
అంటే మీరు చూడండి, అప్పుడు మీరు అన్నట్టు మల్లన్నను కావచ్చు, రఘును కావచ్చు అరెస్ట్ చేశారు. అది లీగల్గా వెళ్ళింది. ఇక్కడ ఇల్లీగల్ అరెస్టులు అవుతున్నాయి. అంటే లాని ఫాలో కాకుండా.
అంటే ఎట్లా చెప్తారు ఇల్లీగల్ అనేసి? అప్పుడు కూడా ఇల్లీగల్ అనే ప్రతిపక్షాలు అన్నాయి.
అంటే క్లియర్గా ఒకటండి, కంప్లైంట్ ఇచ్చిన దానికి సంబంధించి యాక్ట్ అనేది పెట్టడం, సెక్షన్ ఆఫ్ లా అట్రాక్ట్ అవుతుందా లేదా అని పెట్టడం అనేది అది లీగల్గా నిజంగా తను వాళ్ళు ఏమన్నారు, ప్రభుత్వాన్ని ద్వేషించిర్రా, ముఖ్యమంత్రిని ద్వేషించిర్రా, వాళ్ళ అది పాలక పక్షంలో కేటీఆర్ గారిని, కేసీఆర్ని ద్వేషించిర్రా, క్లియర్గా ఎవిడెన్స్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్లు చేయడం జరిగింది.
ఓకే.
కానీ ఇప్పుడు మీరు గౌతమ్ గారినే తీసుకోండి, ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తుంటే ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. దిలీప్ గారి మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి ఇప్పటి వరకు, దిలీప్ రెడ్డి గారి మీద, దాని మీద ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని పిఎస్కి వెళితే దాంట్లో అరెస్ట్ చేస్తున్నారు. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, హైకోర్టు ఆర్డర్ను అరెస్ట్ చేయడం అనేది ఇల్లీగల్ అరెస్ట్ కింద వస్తుంది. నిజంగా వాళ్ళు ఒక వ్యక్తి స్వేచ్ఛను కావచ్చు, ఒక వ్యక్తి పర్సనల్ లైఫ్ లిబర్టీని డిస్టర్బ్ చేయేలా ఉన్నప్పుడు మాత్రం అరెస్టులు లీగల్గా చేశారు అప్పుడు. కానీ ఇప్పుడు ఆ లీగల్ అనేది లేదు. ఇప్పుడు ఇల్లీగల్ డిటెన్షన్ జరుగుతుంది, ఇల్లీగల్ అరెస్ట్ జరుగుతుంది, ప్రాపర్ గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ లేదు, ప్రాపర్ రీజన్స్ ఆఫ్ అరెస్ట్ లేదు, ప్రాపర్ కంప్లైంట్స్ కూడా లేవండి. అట్లా దానికి దీనికి తేడా.
ఓకే. సో ఫార్మాసిటీ విషయంలో అడుగుదాం. సో ప్రభుత్వం కుట్ర చేస్తుంది అనుకోవచ్చా, లేదంటే నిజంగా ఫార్మాసిటీ వస్తే కొంత డెవలప్మెంట్కి రీజన్ అనేసి ప్రభుత్వ అధికారులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అక్కడ ఫార్మాసిటీ పెడితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని రోజులు ఇట్లా వ్యవసాయం అంటూ, లేదంటే ఇంకా ఇంకా వాళ్ళ భావితరాలు అన్నీ అట్లా చేసుకుంటూ పోతే డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని హైదరాబాద్ సిటీగా, సెకండ్ సిటీగా కొడంగల్ని డెవలప్ చేస్తా అన్నారు. నిజంగా ఫార్మా కంపెనీ అక్కడ వస్తే అదే జరుగుతుందా?
నిజంగా అండి, కొడంగల్ను డెవలప్ చేయడం అనేది చాలా మంచి నిర్ణయమే సార్. చేయని ఆడ ప్రాజెక్టులు కట్టని, కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్ట్ కూడా అక్కడ కట్టని మేము సమర్థిస్తాం. కానీ అక్కడ రైతులు నివసిస్తున్న ఇళ్ళకి వెళ్ళి ఇళ్లను ధ్వంసం చేస్తూ వాళ్ళని ఖాళీ చేయాల్సినంత అవసరం ఏముంది ప్రభుత్వానికి? అలాంటి ల్యాండ్స్ కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు 52,000 ఎకరాలు ప్రభుత్వ స్థలాలు ఉన్నవి. ఇలా కావాల్సినవి 1200 ఎకరాలు గవర్నమెంట్ స్థలాలు ఇంకా లేవా? అక్కడ కూడా ఫార్మాసిటీ కట్టొచ్చు కదా. ఇక్కడ గిరిజన తండాలకు సంబంధించిన వాళ్ళ కాలనీ, వాళ్ళ ఊరికి వెళ్ళి, లగచర్ల ఊరికి వెళ్ళి ఆ ఊరిని ఖాళీ చేయాల్సిన అవసరం ఏముంది? అది మన నిక్షేపాలు ఉన్నాయా, బొగ్గు గనులు ఉన్నాయా, మన బంగారు గనులు ఉన్నాయా? ఏం లేవు కదండి. రైతులు పంట పండించుకునే భూములండి, వాళ్ళు బతికే జీవన ధార అది ఆ ఊరు. అలాంటి భూములు చాలా ఉన్నాయి చుట్టుప్రక్కల, అక్కడికి వెళ్ళొచ్చు కదా. వాళ్ళ మీద ఎందుకు పడాలనేది వాళ్ళ ఆవేదన.
సో చివరగా అక్రమ అరెస్ట్ల విషయంలో అందరూ మాట్లాడుకుంటున్నారు.
అట్లా
ఎందుకంటే అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరికి బెయిల్ అనేది కంపల్సరీ వస్తుంది.
కంపల్సరీ.
కానీ ఈ అరెస్ట్లు ఎందుకు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇంకోటి ఏంటంటే లగచర్ల ఇష్యూలో నిజంగా ఆ బాధిత కుటుంబ సభ్యుల విషయంలో న్యాయం జరుగుతుందా లేదా, అసలు అక్కడ ఏమవుతుంది అన్న టెన్షన్ వాతావరణం అయితే ఇంకా కూడా పబ్లిక్లో ఏ నలుగురు కూర్చున్నా మాట్లాడుకుంటారు. దీని విషయంలో మీరు ఏం చెప్తారు సార్? అంటే ఫర్దర్గా ఎట్లుండబోతుంది ఈ రెండు ఇష్యూస్లో, అక్రమ అరెస్టులు కావచ్చు, లేదంటే లగచర్ల ఇష్యూ విషయంలో ఫర్దర్గా ఎలాంటి, ఇప్పుడు నిన్న జాతీయ ఎస్సీ కమిషన్ సెక్రటరీ హుస్సేన్ గారు అక్కడికి వెళ్ళిండ్రు. అక్కడ వాళ్ళ బాధితులతో మాట్లాడడం కానీ అక్కడ ఉన్నటువంటి వికారాబాద్ ఎస్పీకి కాల్ చేసి చాలా సీరియస్ అయ్యిండు. అంటే ఇట్లా గిరిజనుల మీద మీరు మీ ప్రతాపం చూపి చట్టానికి విరుద్ధంగా వ్యవహరిస్తే మాత్రం సో కఠిన చర్యలు తప్పవన్న ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా వాళ్ళకి చేరింది. సో మీరేమంటారు సార్, ఎట్లా ఫర్దర్గా ఎట్లుండబోతుంది ఈ కేసుల విషయంలో?
మంచి క్వశ్చన్ అండి. నిన్న ఈరోజు పేపర్లో నేను చూశాను, ఆ ఏరియాకి కొడంగల్కి సంబంధించిన ఒక ఉన్నత పోలీస్ అధికారిని కూడా ఎస్పీ ఆఫీస్ అటాచ్ చేయడం జరిగింది. నిజంగా వాళ్ళు లీగల్గా అరెస్ట్ చేస్తే ఒక పెద్ద స్థాయి పోలీస్ అధికారిని అటాచ్ చేయాల్సిన అవసరం ఏముంటుంది?
అవును.
వాళ్ళు చేసేది రాంగ్, వాళ్ళు చేసేది ఇల్లీగల్ డిటెన్షన్ కాబట్టి ఈరోజు ఒక పోలీస్ అధికారిని అటాచ్ చేయడం జరిగింది.
ఓకే.
రేపు కలెక్టర్ కావచ్చు, సబ్ కలెక్టర్ కావచ్చు, ఈ విషయంలో తప్పుడు ఫిర్యాదు ఒకే ఇష్యూ జరిగితే 4 ఎఫ్ఐఆర్లు చేశారండి. FIR number 145, 143, 153, 154, 155 ఒకే ఇష్యూలో 4 ఎఫ్ఐఆర్లు వేస్తూ ఉన్న వ్యక్తి ఎవరైతే 40 మంది ఉంటారో అందరినీ ఆ 4 ఎఫ్ఐఆర్లలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇష్యూ ఒకటే, ఎఫ్ఐఆర్లు 4.
ఓహో.
అంటే ఎంత ఇల్లీగల్గా వాళ్ళు కేసు ఫిర్యాదు చేయడం కూడా ఇల్లీగల్గా, illegal complaints, illegal FIRs, illegal అరెస్టులు, ఇల్లీగల్ రిమాండ్స్, వీటి మీదనే ఈరోజు హైకోర్టులో సీరియస్గా ఆర్గ్యుమెంట్ జరుగుతుందండి. దీన్ని సీరియస్గా legal team, BRS legal team KTR గారు ఆదేశాల మేరకు, అంటే లీగల్ ఒక పేద రైతుల పక్షాన, గిరిజన తండాల పక్షాన మనం నిలబడదాం. చివరి వరకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ లీగల్ టీం వాళ్ళకు అండగా ఉంటుంది. న్యాయం చేస్తాం, వాళ్ళ నుంచి కోర్టుల నుంచి వాళ్ళని విడిపిస్తాం మేము.
Thank you so much.
ఓకేనా?
So ఆధారాలు లేకుండా అక్రమ అరెస్ట్ల విషయంలో కావచ్చు, లగచర్ల బాధిత కుటుంబాలు కూడా తమకు అదే జీవనాధారం, మా భూములు మేము సచ్చినా ఇయ్యము అని పోరాడుతున్న వైనం ఢిల్లీ వరకు చేరింది. సో ఇక్కడ అక్రమ అరెస్టులు చూసుకున్నా, ఇంకోవైపు లగచర్ల ఇష్యూ చూసుకున్నా కూడా పోరాటం అనేది చాలా ఉధృతంగానే సాగుతుంది. ఖచ్చితంగా న్యాయపరమైన డిమాండ్లు కాబట్టి న్యాయం అనేది సో వీళ్ళ తరపునే ఉంటుంది. హైకోర్టులో ఈ రెండిటికి సంబంధించిన వాద ప్రతివాదనలు చాలా స్ట్రాంగ్గా జరుగుతున్నాయనేది న్యాయవాదిగా ప్రముఖ న్యాయవాది లక్ష్మణ్ చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, news line Telugu.